హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దామా? మౌనిక చాలా సంతోషంగా ఉంది. ఈ పూట ఉండనివ్వండి అల్లుడు గారు. నేను మౌనికని తీసుకువెళ్ళాలి అంకుల్. అక్కడికి ఇద్దరం కలిసి వస్తామని చెప్పాము. పర్లేదు నాన్న, నా పెళ్ళయ్యాక మొదటిసారి అందరినీ కలిసి గడిపాను. చాలా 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 సంతోషంగా ఉంది. నేను ఇది చాలు నాకు. నేను వెళ్ళొస్తాను. వెళ్ళొస్తాను అన్నయ్య. బాయ్ రా. అసలు ఎందుకు వచ్చాడు, ఎందుకు వెళ్ళాడు? డబ్బుడమ్మా రవి వేరుగా ఉన్నారని వీడికి ఎలా తెలుసు? ఎక్కువ ఆలోచించకండి. కాసేపు మౌనిక చాలా సంతోషంగా ఉందండి. ఇది చాలు మనకి. ఇవన్నీ తెలుసుకున్నవాడు ఆ గుడి ముందు అడుక్కోవడం గురించి కూడా తెలుసుకుని ఉంటే ఉంటాడా? గుడి ముందు ఎవరు అడుక్కున్నారు? అది గుడి ముందు. అవును, మీరు లోపలికి వెళ్ళండి. అరే డ్యూటీకి వస్తాను. ఇవాళే శృతిని తీసుకుని మా ఇంటికి వచ్చాను, అందుకే పర్మిషన్ తీసుకున్నాను. సరేరా, బాయ్ రా. ఏరా ఎవరితో మాట్లాడుతున్నావు? రెస్టారెంట్లో కల్ది అన్నయ్య బాయ్కి ఫోన్ చేసి మాట్లాడుతుంటే మీ అత్తమామలు పైకొచ్చి మాట్లాడుతుంటే మీ అత్తమామలు అనుకున్నాను రా. వాళ్ళకి నేనెందుకు చేస్తాను? మీ అత్తమామ నీతో ఎలా ఉంటున్నారా? వాళ్ళకు నా మీద కోపం లేదు, అలాగని అభిమానమూ లేదు. శృతిని పెళ్లి చేసుకున్న కాబట్టి నన్ను గౌరవంగా చూస్తారు. నేను మా అత్తగారింట్లో మాట్లాడతాను, కానీ మా అమ్మగారితో డైరెక్ట్గా ఎప్పుడూ మాట్లాడలేదు. అరే మాట్లాడాలిరా, నువ్వు మంచి ఇంప్రవైజేషన్ సంపాదించుకుంటేనే రేపు ఫ్యూచర్లో పనికొస్తారు. డబ్బున్న మావ దృష్టిలో సిన్సియర్గా కనిపిస్తేనే కదా ఏమడిగినా కాదనకుండా ఇస్తాడు. రేపు నువ్వు రెస్టారెంట్ పెట్టుకోవాలి అంటే మన ఇంటి నుంచి రూపాయి ఇవ్వరు. మీ మామే హెల్ప్ చెయ్యాలి. కాబట్టి అత్తమామలతో బాగుండాలి. అప్పుడే శృతి వాళ్ళతో మాట్లాడి ఎన్ని లక్షలు కావాలన్నా అన్నీ ఇప్పిస్తుంది. లక్ష అంటే గుర్తుకొచ్చిందిరా, మీ మామగారి సంగతి ఏంట్రా? రోహిణి వదిన వాళ్ళ నాన్న మలేషియాలో కోటీశ్వరుడు అని అమ్మ రోజుకు 10 సార్లు చెప్తుంది. ఆయన పేరు వినడమే కానీ కన్నెట్టి కూడా చూడలేదు. నేను మాత్రమే చూశానా? వదిన్ని అడిగితే మీ మామగారు పిలవమంటున్నారు అనుకున్నాను. అమ్మ 100 సార్లు నీ ఫంక్షన్లో అడిగింది, కానీ అక్కడ ఏదో సమస్య ఉందట, పర్సనల్ మోసం చేశారంట, ఆ గొడవల్లో ఉండి రాలేదట. ఆయన వస్తాడు, కెనడా వెళ్ళడానికి డబ్బులు సాయం చేస్తాడని చాలా ఆశపడ్డాను. వేరే వాళ్ళ సాయం కోసం ఎప్పుడూ ఆశపడకూడదురా. బాలు అన్నయ్యని చూసావు కదరా, కారినప్పుడు కారులో తిరిగాడు, కుదిరినప్పుడు కారులో తిరిగాడు, మళ్ళీ అమ్ముకున్నప్పుడు ఆటో నడిపాడు. కానీ ఎవరో సాయం చేస్తారని ఎదురు చూడలేదు. వాడికి నాకు పోలికేంట్రా? నాకెన్ని డిగ్రీలు ఉన్నాయి, వాడికి అసలు చదువు అబ్బిందా? వదిలేరా, నువ్వు ఇలా మాట్లాడటం అన్నయ్య కానీ విన్నాడంటే నీ కాలో వేలో విరిచేస్తాడు. వాడే కాదులే. నేను వదిన శృతి కూడా బాగానే ఉంటేదిరా అన్నయ్య. బాగా గారాబంగా పెరిగింది. ఇవాళ ఈ సమస్య తీరింది. కానీ తర్వాత ఎలాంటి గొడవలు వస్తాయని భయంగా ఉంది. ఏమైందిరా ఇప్పుడు? ఈ పెళ్లి ముందు ఏదో సమస్య ఉండేది కాదు, జాలీగా గడిపే అప్పుడైనా ఇప్పుడైనా నిన్ను నువ్వు మన ఇంట్లో ఎవరైనా ఏమన్నా అంటారా? నువ్వు అప్పుడప్పుడు నన్ను ఇలా అంటున్నావు కానీ నేను కానీ రోహిణిని కానీ నిన్ను ఎప్పుడు ఏమైనా అన్నామా? పైగా బాలుగాడు కూడా నీ మీద కోపం తగ్గించుకుని శృతిని నిన్ను ఇంటికి తీసుకొచ్చాడు. సమస్య మన ఇంటి నుంచి వస్తుందని అనుకోవడం లేదు అన్నయ్య. మ్యారేజ్ లైఫ్లో సమస్యలు వస్తూ ఉంటాయి అనుకుంటున్నాను. ఏంట్రా పెళ్ళి చేసుకుని తప్పు చేశామని బాధపడుతున్నారా? వీడిని చేసుకున్నందుకు పార్లర్ అమ్మ కదరా బాధపడాలి. రే ఇంక నువ్వు రాలేదేంట్రా అనుకుంటున్నాను, వచ్చావు మొదలు పెట్టేశావు. రే ఊరికే అన్నానురా, ఊరుకోకు ఊరుకోకు ఊరుకోకు. మీతో వచ్చినప్పుడు సమస్య ఇదే. పెళ్ళి అయ్యేదాకా పెళ్ళి పెళ్ళి అంటారు, పెళ్ళి అయిపోయాక తీరిగ్గా కూర్చుని బాధపడతారు. ఏరా నీ మాత్రం పెళ్ళిని కొత్తలో బాధపడలేదా? నన్ను కలుపుకునే చెప్తున్నానురా. నీకేంట్రా ఇప్పుడు మీనా నీకు కారు కొనొచ్చింది, నాకు రోహిణి కారు బొమ్మ కూడా కొనివ్వలేదు. ప్రపంచంలో పెళ్ళైన వాళ్ళందరూ ఇదే అంటున్నారు. మీ బాబు సొమ్ము ఏమైనా తెచ్చి పెడుతున్నారా, మీ పుట్టింటి వాళ్ళు ఏమైనా పెడుతున్నారా అని. మన పెళ్ళి చేసుకున్నాక మన భార్యను మనమే కదరా పోషించాలి. ఏదైతే అదే ఏదైతే కరెక్ట్. కానీ ఇవాళ నీ వల్ల వదిన వాళ్ళ శృతి నేను కలిసిపోయా. ఫ్యూచర్లో ఇలా ఇంకెలాంటి గొడవలు వస్తాయని భయంగా ఉంది. వచ్చేసి అంటే ఎవరు ఆపలేరు. భార్యాభర్తల మధ్య ఏదో ఒకటి ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. అదే నీలాంటి వాళ్ళు 6 నెలలు వెంటపడి ప్రేమిస్తారు, ఆ తర్వాత 6 నెలలు కోర్టు ముందు నిలబడతారు. నువ్వు అలా నిలబడకురా, అంత దూరం లేదులే. శృతి అంటే నాకు చాలా ఇష్టం, మనకెందుకు తెలియదు. అన్న వచ్చి రమ్మంటే రమ్మంటే రాలేదు. నీ భార్య రమ్మన్నా వచ్చేసావు. నువ్వు మాత్రం ఫంక్షన్ వదిలేసి చెప్పింది నోరు మూసుకుని ఉన్నావు, వదిన చెప్పిందని నోరు మూసుకున్నావు. అప్పుడు యుద్ధం స్టార్ట్ చేసావు. మరి లేకపోతే మీ మామగారు సురేంద్రగాడు ఇప్పుడు ఆ గొడవలు ఎందుకురా? నువ్వు మళ్ళీ మొదలు పెడుతున్నావు. అంత మీనా రాకపోతే కొంచెం టీ ఇస్తావా? కొంచెం మీనా నాకు కొంచెం టీ ఇస్తావా? ఇందులో ఏమనుకుందే ఏముంది శృతి, పెట్టేస్తున్నానుండు. నాకు కూడా కొంచెం టీ ఇస్తావా మీనా? అలాగే రోహిణి. ఈ కిచెన్ మనకు లైట్ నైట్ మీటింగ్ స్పాట్ అయిపోయింది. అవును, పగటిపూట అత్తయ్య మామయ్య హాల్లోనే ఉంటారు కదా, మనం కూర్చోవడానికి టైం ఉండాలి కదా. ఇద్దరం బయటికి వెళ్ళి సంపాదించే వాళ్ళమే. మీనాలాగా ఇంట్లో ఉంటే కుదరదు కదా. మీనా ఇంట్లో ఉండి కూడా పువ్వులు అమ్మి సంపాదిస్తుంది. పైగా బాలుకి కారు కొనిచ్చింది.
She is great. అలాగే మనోజ్కి నువ్వు ఏం కొనివ్వలేదు కదా? నువ్వు ఏమే రావేమో అని భయపడుతున్నాను. శృతి: అవును, అసలు అత్తగారింటికి రానే రాను అనుకున్నాను. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు నేను రానని చాలా ఫిక్స్ అయినట్టున్నావు, చాలాగా అయినట్టున్నావు. నేను రాకూడదని కోరుకుంటున్నావా ఏంటి? అది కాదు, బాలు అందరి మీద మీ నాన్నని కొట్టాడు కదా, ఇన్సల్ట్ చేశాడు కదా, వాళ్ళు పంపేస్తారని కాదు, నువ్వు కూడా రావాలనుకున్నావు. పాపం నువ్వు అనుకున్నట్టు జరగలేదు. అయితే బాలు మీ ఇంటికి వచ్చి సారీ చెప్పి చెప్పి ఉంటాడు. ఆయన చచ్చినా సారీ చెప్పడు. సారీ చెప్పే దొంగ నేను దొంగనని ఒప్పుకునేటట్టు కదా. అంటే వాళ్ళ నాన్నని వచ్చి నీకు సారీ చెప్పాలంటున్నావా ఏంటి? నేను అలా ఎప్పటికీ అనను. ఒకవేళ మా నాన్న సారీ చెప్పినా తప్పులేదు. ఎందుకంటే మీనా అని దొంగ అనడం మా నాన్న చెప్పిన తప్పు. అంటే మీ నాన్నని బాలు కొట్టడం కూడా తప్పే కదా అంటున్నా. తప్పు ఇద్దరిది వైపున ఉంది. రోహిణి శృతికి మా ఆయన మీద కోపం లేకపోయినా నువ్వే గుర్తు గుర్తు చేసి మరీ కోపం తెప్పించేలా ఉంటున్నావేంటి? మీనా కోసం, బాలు కోసం బాలు కోపం తెచ్చుకుంటున్నాడు. అది నాకు నచ్చింది. పైగా రవి వర్కర్స్ రూమ్లో ఉంటున్నాడు. అది కూడా బాధ అనిపించింది. వాడి కోసం నేను తొందరగా రిలీజ్ అయ్యాను. వైఫ్ అండ్ హస్బెండ్స్ అంటే అంతే కదా, అప్పుడప్పుడు గొడవలు వస్తూ ఉంటాయి. అవునవును, బాలు మీనాల గొడవలు చూస్తూ వీళ్ళు కోర్టుకు కూడా వెళ్ళిపోతారేమో అనిపించింది. కోర్టుకు వెళ్ళాలంటే పెద్ద పెద్ద గొడవలే మా మధ్య ఏం జరిగాయి? గొడవ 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 పడి భార్యాభర్తలు ఈ లోకంలో ఉంటారా? హస్బెండ్ ఏమైతే నాకేంటి అని అనుకునే వాళ్ళు మాత్రమే గొడవ పడరు. సరిగ్గా చెప్పావు రోహిణి. వాళ్ళ ఆయన ఎప్పుడూ గొడవ పడడు. ఆయన ఏ పని చేయకపోయినా రోహిణి ఊరుకుంటుంది. రోహిణి ఏకంగా పార్లర్ అమ్మేసినా వాళ్ళ ఆయన ఏమీ అనడు. రోహిణి వాళ్ళ ఆయన కెనడా వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి అని అనుకోబుద్ది. వాళ్ళ ఆయన వెళ్ళి గుడి ముందు అడుక్కుని తింటున్నాడు పాపం. అవునా? అప్పుడెప్పుడు ఎప్పుడు అప్పుడు గుడి ముందుకు అర్థం కాలేదు. నిజంగానే మనోజ్ గుడి ముందు అడుక్కున్నాడా? అది కాదు, అసలు నేనే కాదు ముందు చూసింది నేనే కదా చెప్తాను. అసలు ఏమైందంటే నేను గుడికి వెళ్ళినప్పుడు వీళ్ళాయన మాసిపోయిన చొక్కా, అది కూడా కంపు కొడుతూ వేసుకుని విచ్చలవిడిగా కూర్చుని బొచ్చు పట్టుకుని మరీ అడుక్కుంటున్నాడు. చీ చిచ్చి, డబ్బుల కోసం అంత దిగజారిపోయాడా? అయినా అదేంటి అంటుంది అటువంటి పని ఆ పని. అలా కాదు శృతి, అదెలా నువ్వు మా ఆయన ఫోన్ చేసి పిలిపించి కారులో తీసుకుని వచ్చాము. ఎందుకు ఎలా చేసావు అని అత్తయ్య అడిగితే కెనడా వెళ్ళడానికి ఎవరో డబ్బులు ఇవ్వడం లేదు అని చెప్పాడు. అవును, అడుక్కుని ఆ డబ్బులు కెనడా వెళ్తాడా ఏంటి? కాదు శృతి, ఎవరో ఒక స్వామీజీ ఒకరోజు అలా చేస్తే నేను కెనడా వెళ్ళొచ్చని చెప్పాడట. ఒకరోజు అడుక్కుంటే కెనడా వెళ్తాడా? How funny.
మా ఆయన కారు వేసిన ఖాళీగా ఉన్నాడా? ఆటో నడిపాడు. అందుకే నేను కారు కొని పెట్టాను. రోహిణి కూడా వాళ్ళ నాన్నని అడిగి డబ్బులు ఏదో ఒకటి తెప్పిస్తే పోయేది. పాపం. అవును, అప్పుడప్పుడు అడుక్కుంటాడు. ఛీ, ఎవరైనా చూస్తే ఎంత సిల్లీగా ఉంటుంది రోహిణి. మీనాని ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడకు. తన నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. అంతెందుకు, నేను రావడానికి మీనాయే కారణం. బాలు మీనా గొడవ పడినా తొందరగా కలిసిపోతారు. అది వాళ్ళు చూసి నేర్చుకున్నారు. అది నేను నేర్చుకుంటే పర్వాలేదు. అలా గొడవలు పడాలో వాళ్ళని చూసి నేర్చుకోకుండా ఉంటే చాలు. చెక్ వాటర్ తాగుతారా? పోనీ కాఫీ తీసుకోండి. కారులో నేను నిన్ను అడిగినట్టు తిరిగి నన్ను అడుగుతున్నావేంటి? మీకు తలనొప్పి ఏమైనా ఉందా? నీకు మాత్రం చాలా సంతోషంగా ఉన్నట్టుంది. సంతోషంగా ఉండమని మీరే కదండి. మీరు చెప్పినట్టు సంతోషంగా ఉన్నాను అంతే. ఛీ, నాకు ఏం కాలేదు అంటే ఫోన్. నాన్న తప్పుగా అనుకోకండి. చెప్పురా. సామెత విన్నావా, చెడపుకా చెడవరా అని. మనకి ఒకరు బాధ పెట్టాలని చూస్తే మనమే బాధపడతాం. అందుకే ఎప్పుడూ అలా ఆలోచించకూడదు. ఏంటి నాకు ఏం నీతులు చెప్తున్నావా? నిజం చెప్తున్నానండి. జరిగేదేదో జరిగిపోయింది. ఇంకా ఈ విషయం గురించి ఆలోచించకండి. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే నేను కోరుకుంటాను. కానీ అది ఇలా కాదు. నువ్వు నోరు మూస్తావా? ఇదిగోండి. చీ, కోపమే మీరు తగ్గించుకుంటే మనం ఎప్పటికీ సంతోషంగా ఉంటాం. నా మాట విని కోపాన్ని వదిలేయండి. ఆపుతావా? వింటుంటే చెప్తున్నావు ఏంటి? నీతో చెప్పించుకోవడానికా నేను నిన్ను చేసుకోలేదు. నేను చెప్పినట్టు నువ్వు పడుండాలని నేను చేసుకున్నాను. ఇందాకేమన్నావు? నేను సంతోషంగా ఉన్నాను కాబట్టి నువ్వు సంతోషంగా ఉంటావా? నేను రేపు మీ బాలు అన్నని ఏదో ఒకటి చేసి సంతోషంగా ఉండమంటే ఉంటావా చెప్పు? అప్పుడు నువ్వు సంతోషంగా ఉంటావా? చెప్పవే, సంతోషంగా ఉంటావా? నీకు మంచి చెబుతుంటే ఎందుకు అర్థం కావట్లేదు? కాస్త మనిషిలా ఆలోచించండి. ఏంటండి చెప్పావే, నేను నిన్ను మాట్లాడేటప్పుడు నోరు లేచిందంటే పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? నీకు ముందే చెప్పాను, నీ అందాన్ని చూసి మోజుపడి నేను పెళ్లి చేసుకోలేదు. బాధ పెట్టడానికి మాత్రమే నేను అప్పుడు ఇప్పుడు నేను అదే మాట కట్టుబడి ఉంటాను. నీ వాళ్ళ బాధపడటం నేను చూడాలి అంతే. ఇక నుంచి నిన్ను ఎప్పటికప్పుడు అప్పుడు ఎక్కడుంటే అక్కడ కారణం లేకుండా కొడుతుంటాను. నువ్వు ఇక్కడ నరకం అనుభవిస్తుంటే మీ వాళ్ళు కుమిలి కుమిలి ఏడవాలి. మీ నాన్న అనారోగ్యంగా చావాలి. అప్పుడు కూడా నువ్వు నేను చెప్పినట్లు సంతోషంగా ఉండాలి. భర్త మాటలు జవదాటని భార్యగా కదా నేను అవ్వడానికి మాత్రమే మాట దాటని జవదాటని భార్యలాగా నువ్వు ఉంటే ఉండాలి. ఏడవమంటే ఏడవాలి, గుర్తుపెట్టుకో. శృతి అంత ఈజీగా ఇంటికి తిరిగి వస్తుందని అనుకోలేదు. నేను రమ్మన్నప్పుడు రాలేదు. ఎందుకు మనసు మార్చుకుందో వెళ్ళి అదిగో ఇదే. ఏది జరిగినా మన మంచికేరా, వదిలే. ఆ మాటకొస్తే అందరూ అలాగే అన్నారు. రోహిణి ముందు నాకు సపోర్టుగా ఉండేది. ఇప్పుడు ప్రతిదానికి విసుక్కుంటుంది. ఉద్యోగం చేయని మొగుడిని ఏ భార్య అయినా గౌరవంగా చూడదురా. ఇల్లు వాకిలి వదిలేసి వెళ్ళి గుడి ముందు అడుక్కుంటే ఏ భార్య అయినా తిడుతుంది. ఓ గుడుంటే అడుక్కోవడం ఏంట్రా? ఇంకెవరు వీడే.
రోగం, మాయ రోగం, ముష్టి రోగం. అసలు ఏం జరిగిందంటే, ఒరే వద్దురా వద్దురా, ఒరే ఆపరా వీడు, ఒరే గుడికెళ్ళి ఆ ముష్టివాళ్ళలాగా తో పాటు ముష్టిలా కూర్చుని అంత చదువుకున్న అడుక్కు తినడం ఏంటి? అది కాదురా, స్వామీజీ చెప్పాడు. స్వామీజీ చెప్తే అడుక్కోవడం ఏంట్రా? ఆడొక వెధవ. ఎందుకంటే ఒరే ఆల్రెడీ ఇల్లు నా వల్ల అందరూ నన్ను తిట్టారు, క్లాస్ తీసుకున్నారు, ఇంక నువ్వు ఆపు. అసలు వదిన ఒప్పుకుందా అన్నయ్య? తనకు గట్టిగానే ఇచ్చిందిరా, వచ్చేదే కాదులే క్లాసు, మరీ చెంప పగలగొట్టింది. అదే దోమ అక్కడంతా లేదు. నేను గట్టిగా మాట్లాడితే రోహిణి వెంటనే నోరు మూసుకుంటుంది. అవునా? మీ డబ్బు కోసం భయపడుతుందా? నా కోసం కోపం రాదు. వస్తే సైలెంట్ అయిపోతుంది. హే రవి, ఎక్కడున్నావు? ఏ టెర్రస్ పైన అన్నయ్యలతో మాట. ఏం పని పట్టలేదా మీ పెద్దన్నయ్యకి? ఉద్యోగం లేదు. నువ్వు పొద్దున్నే లేవాలి కదా, రా కిందకి వచ్చి పడుకో. వస్తున్నాను శృతి. నేను వెళ్తున్నాను అన్నయ్య. చూసావురా, పిల్లలకు ఫోన్ చేయగానే ఎలా పరిగెత్తాడో. అదేరా, పిలవగానే వణుకుతూ పరిగెత్తే. హలో, ఎక్కడున్నావు? మనోజ్, ఆ టెర్రస్ మీద ఉన్నాను. రోహిణి, అక్కడ ఏం చేస్తున్నావు? బాలుగాడితో మాట్లాడుతున్నా. ఆ బాలుతో నీకేం మాటలు? నోరు మూసుకుని రూమ్లోకి రా, నాకు బోర్ కొడుతుంది. వస్తున్నాను. ఎవరికాళ్ళు వీడైతే చెప్పకుండానే పరిగెత్తేశాడు. ఎందుకు ఇలా భయపడుతున్నారు? అవును, వీళ్ళకి పెళ్ళాలు ఫోన్ చేసి రమ్మన్నారు. మరి నాకు ఓ పెళ్ళాం ఉంది కదరా, మరి ఎందుకు ఫోన్ చేసి చేయలేదో అడుగుతా. ఏంటండి? నేను మేడ మీద ఉన్నాను తెలుసా? ఎవరు చేస్తున్నారో? మీ అన్నదమ్ములు మాట్లాడుతున్నారు కదా, వాళ్ళు వేరే ఏమయ్యారు? పెళ్ళాళ్ళు ఫోన్ చేస్తే పిలిస్తే పరిగెత్తారు. అలాగే. అవును, నువ్వెందుకు నాకు చేయలేదు? నేనెందుకు చెయ్యాలి? ఏంటంటే వచ్చి పడుకోమని ఫోన్ చెయ్యవా? భార్యగా ఆ మాత్రం బాధ్యత లేదా? పిలవ జ్ఞానం లేదా? అసలు నా గురించి నువ్వేం పట్టించుకోవట్లేదు ఏంటండి? ఏంట్లే అనుకుంటావు? ఆఖరికి గుడి ముందు అడుక్కునేవాడికి కూడా వాడి పెళ్ళాం పిలిచి నీకేమైంది, అసలు ఏమైంది అనే అడుగుతారు కదా. నీకు బాగా అలసైపోయాను. నీ భార్య పిలవగానే వాళ్ళ భార్య రన్నింగ్ రేసు పరిగెత్తినట్టు పరిగెత్తారు. నేనేమో ఒక్కడనే వెర్రివాళ్లాగా, బ్రహ్మచారిలా, పెళ్ళాం లేని వాళ్ళలాగా నిలబడ్డాను. నువ్వు ఫోన్ చేసి పిలవకపోతే నాకు ఎలా ఉంటుంది? అలా ఉంటుంది. ఎలాగంటే ఏదోలా ఉంటుంది. నాకు అవన్నీ తెలియదు. ఇప్పుడు ఫోన్ చేస్తావా లేదా? ఫోన్ చేసి పిలవాలి. ఏవండి, ఎక్కడున్నారు? ఇక్కడే మేడ మీద ఉన్నాను. మీరేంటి అలా జవాబు చెప్తున్నారు? వాళ్ళు అలాగే మాట్లాడారు. నువ్వు చెప్పు. ఏవండి, లేట్ అయ్యింది, పడుకోరా? కాసేపు ఆగి వస్తానులే. సరే ఏంటి? సరే ఏంటి? వెంటనే రమ్మని ఆర్డర్ చెయ్యాలి. మీరు వాళ్ళలాగా మారక ఇలాగే ఉండండి. అలాగే అలా ఉంటేనే నాకు ఇష్టం. నువ్వు నా బంగారు పూలగంపవి. చూసి ఇంకేంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు ఏంటి? మల్లెపూలు మంచి వాసన వస్తున్నాయి. నాకు కొన్ని పువ్వులు కావాలి. ఎందుకు? రేపు ఏమైనా ఫంక్షన్కి వెళ్తున్నావో? పొద్దున్నే ఫ్రెష్ పూలు ఇస్తానులే. రేపటికి కాదు, ఇప్పటికే ఈ పూలు నాకు పని ఉంది.
మల్లెపూల వాసన గుమగుమలాడుతుంది. అమ్మో, ఈ పిల్ల ఏంటి ఇంత స్పీడ్గా ఉంది, ఏంటి ఇంత స్పీడ్గా ఉంది, మా వాడి అసలే మెతకోడు, ఇలాంటి పిల్లతో ఎలా వేగుతాడో ఏంటో. చూస్తున్నారు కదండి, ఇదేనండి గుండె నిండా గుడిగంటలు టుడే ఎపిసోడ్. ఈ వీడియో నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్.